Telugu Bigg Boss season 8 విజయవంతంగా రన్ అవుతున్న విషయం తెలిసిందే. మొత్తం 14 మంది కంటెస్టెంట్స్తో గ్రాండ్గా మొదలైంది ఈ షో. బిగ్ బాస్ సీజన్ 8లో మొదటి కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చారు Yashmi Gowda. ఆమె ఎవరు, ఆమె రియల్ స్టోరీ రోజు చూద్దాం. ప్రముఖ సీరియల్ నటి Yashmi Gowda 1995 ఆగస్టు 30వ తేదీన కర్ణాటక రాష్ట్ర రాజధాని బెంగళూరులో జన్మించారు. ఆమె తండ్రి పేరు రమేష్. ఆయనకు సొంతంగా ఒక ఫ్యాక్టరీ కూడా ఉంది. yashmi తల్లి విజయలక్ష్మి, ఆమె గృహిణి. ఇంట్లో ఎవరికీ టీవీ సినిమా నేపథ్యం లేదు. Yashmi గౌడకు చిన్నతనం నుంచి సాంస్కృతిక కార్యక్రమాలంటే ఇష్టం. స్కూల్ డేస్ నుంచి ఆమెకు స్కిట్స్, డ్యాన్స్ వంటివి చేయడం అలవాటు. అంతేకాదు, నటి కావాలని బాల్యం నుంచి బలంగా కోరుకుంది. బెంగళూరులోని దయానంద్ సాగర్ ఇన్స్టిట్యూట్లో సివిల్ ఇంజనీరింగ్ చదివినప్పటికీ కాలేజీ రోజుల నుంచి మోడలింగ్ స్టార్ట్ చేసింది. ఒక మోడలింగ్ షో కోసం ఆమె కాలేజీలో ఆడిషన్స్ నిర్వహించినప్పుడు Yashmi Gowda ఎంపికైంది. ఫ్రెండ్స్తో కలిసి ఆడిషన్కు హాజరైన Yashmi Gowda విద్యా వినాయక అనే సీరియల్కు సెలెక్ట్ అయింది. మొదటి ప్రయత్నంలోనే yashmi అవకాశం కొట్టింది. అంతేకాదు, అందాల పోటీల్లో మిస్ ఫోటోజెనిక్ అలాగే మిస్ మైసూర్ టైటిల్స్ కూడా గెలుచుకుంది. 2017లో సీరియల్స్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన ఈ భామ అదిరిపోయే నటనతో తెలుగు ప్రేక్షకులను మెప్పించింది. కన్నడ సీరియల్ చేస్తున్న సమయంలోనే తెలుగు నుంచి Yashmi గౌడకు పిలుపు వచ్చింది. స్వాతి చినుకుల్లో వినీలాగా తెలుగు టీవీకి పరిచయం అయింది. అలాగే జీ తెలుగు సీరియల్లో నాగభైరవిలో భైరవగా, KrishnaMukundaMurari సీరియల్లో ముకుందగా Yashmi Gowda అద్భుతంగా నటించారు. స్వాతి చినుకులు, త్రినయని, KrishnaMukundaMurari సీరియల్స్ ఆమెకి మంచి పేరు తెచ్చిపెట్టాయి. అలాగే జెమినీ టీవీలో అను అనే నేను సీరియల్లో కూడా విలన్గా నటించి మెప్పించారు. KrishnaMukundaMurari సీరియల్ ముగిసిన తర్వాత మరో సీరియల్ చేయలేదు Yashmi Gowda. సూపర్ జోడీ వంటి పలు షోస్ చేసింది. అయితే బుల్లితెరపై ఎప్పుడూ చీరకట్టులో కనిపించే yashmi సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఒకప్పుడు ఆమెకు ఒక్క ముక్క తెలుగు రాదు. ఇక్కడ టీవీ సీరియల్ చేసే అవకాశం వచ్చిన తర్వాత ఆమె తెలుగు బాగా నేర్చుకున్నారు. ఇప్పుడు హైదరాబాద్ తన సొంత ఊరైందని చెబుతూ ఉంటారు. సొంత ఊరు బెంగళూరు కంటే ఎక్కువ సమయం హైదరాబాద్లోనే ఉంటున్నానని తెలియజేశారు. చార్మినార్ ఏరియాలో షాపింగ్ చేయడం, హైదరాబాద్ బిర్యానీ అంటే తనకు చాలా ఇష్టమని గతంలో ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు yashmi. ఇక తర్వాత సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ సీజన్ 3లో పవన్ రాజ్పుత్తో కలిసి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు ఆమె. నిత్యం సోషల్ మీడియాలో స్టార్ హీరోయిన్లకు గట్టి పోటీ ఇచ్చేలా ఖతర్నాక్ ఫోటోషూట్లతో నెటిజన్లను మెస్మరైజ్ చేస్తూ ఉంటారు ఆమె. బిగ్ బాస్ అవకాశం వచ్చాక సోషల్ మీడియా వేదికగా బిగ్ బాస్కు వెళ్తున్నట్టుగా హింట్ ఇచ్చారు. నాకు భయం వేస్తోంది, కానీ హ్యాండిల్ చేయగలుగుతాను అంటూ రాసుకొచ్చిన ఒక పోస్ట్ నెట్టింటా వైరల్ అయింది. ఇక బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే ముందు yashmi ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు స్టేజ్పై. ప్రస్తుతం తనకి బాయ్ ఫ్రెండ్ లేడని, ఒకప్పుడు ఉండేవాడని చెప్పుకొచ్చింది. మూడ్ స్వింగ్స్ భరించలేడని నేనే పంపించేశానని చెప్పిందామె. పెళ్లిపై మాత్రం ఎలాంటి అభిప్రాయం లేదని చెప్పింది. ముందు రిలేషన్, తర్వాత లవ్, ఆ తర్వాత పెళ్లి అని క్లారిటీగా చెప్పింది. పెద్దలు కుదిర్చిన పెళ్లి అస్సలు చేసుకోనని చెప్పింది ఆమె. తనకు వంట చేయడం కూడా రాదని, అలాగే బిర్యానీ లేకుండా అస్సలు ఉండలేనని చెప్పింది. ఇక తనకు ఆకలి వేస్తే కోపం వస్తుందని, చెప్పిన పని చేయకపోయినా అబద్ధం చెప్పినా కోపం వస్తుందని చెప్పింది. ప్రస్తుతానికి తనకు ఎలాంటి స్ట్రాటజీస్ లేవని, పోటీ మాత్రం ఇచ్చేందుకు రెడీ అవుతానని ఆమె హౌస్లోకి వెళ్లే ముందంది. అయితే మొదటి వారమే హౌస్లోకి వెళ్ళిన తర్వాత చీఫ్గా ఎంపికైంది Yashmi Gowda.
ఇక Yashmi Gowda ఆస్తులు సుమారు 2 నుంచి 3 కోట్ల రూపాయల వరకు ఉండవచ్చు అంటారు. మరి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆటతో అలరిస్తోంది ఆమె. సో మరి వచ్చే రోజుల్లో ఆమె ఆట ఎలా ఉంటుందో చూడాలి. yashmi తన ఆటతో టైటిల్ కొట్టాలని గట్టి విశ్వాసంతోనే ఉంది. మరి yashmi ఆట ఎలా ఉంది? yashmi life స్టోరీపై మీ అభిప్రాయాలు తప్పక కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ 14 మందిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరని భావిస్తున్నారు? తప్పక కామెంట్లో తెలియజేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.